మెదక్ జిల్లాలోని రామాయంపేట నిజాంపేట పోలీస్ స్టేషన్లను మంగళవారం జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కు వచ్చే ఫిర్యాదుదారుల పట్ల స్నేహభావంతో ప్రవర్తించి బాధితులకు న్యాయం చేసే విధంగా నమ్మకాన్ని ప్రజలు కల్పించాలని ఈ సందర్భంగా సూచించారు పోలీస్ స్టేషన్లోని పాత రికార్డులను పరిశీలించి స్టేషన్ పరిధిలోని పాత నిరస్తులను ఎప్పటికప్పుడు గమనిస్తూ నేరాలను అదుపులో ఉండేటట్టు చర్యలు తీసుకోవాల్సిందిగా సూచించారు పోలీస్ స్టేషన్ కు వచ్చే ఫిర్యాదులపై తక్షణమే స్పందించి సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు నిజాంపేట పోలీస్ స్టేషను రామాయంపేట పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది ఇది జనరల్గా మేము వచ్చినాం రీసెంట్గా ఛార్జ్ తీసుకున్నాం కాబట్టి అన్ని పోలీస్ స్టేషన్ విజిట్ చేసి ఆ ఏరియాలో ఏమేమి సమస్యలు ఉన్నాయి ఏ రకమైన కేసులు అయితే ఉన్నాయి ఆ కేసులు వాటి పరిశోధన ఎలా ఎలా ఉంది ఇన్వెస్టిగేషన్ ఎంత మటుకు వచ్చింది దేంట్లో అయితే ఛార్జ్ షీట్ అయ్యలేదు తర్వాత పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది కూడా ఏం పనిచేస్తున్నారు వాళ్ళు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేస్తున్నారు లేదా రికార్డ్స్ కూడా తనిఖీ చేసి తొందరగా కేసులు పరిష్కరించే దాంట్లో భాగంగా మీటింగ్ పెట్టడం జరిగింది ఇక్కడ అందరితోటి తర్వాత నైట్ పెట్రోలింగ్ సిస్టమ్ ఎట్టుంది బ్లూ కోడ్స్ ఎట్టు తిరుగుతున్నాయి ప్రజలు ఏదైనా కంప్లైంట్ పోలీస్ వస్తే ఏ విధంగా స్పందించాలా ఇవన్నీ కూడా దాకా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి క్లియర్గా ఆదేశాలు జారీ చేయడం జరిగింది కూడా ఇప్పుడు మాకు సపరేట్ టీమ్స్ ఉన్నాయి మా వాళ్ళ కూడా చెప్తున్నాను నేను పోలీస్ స్టేషన్ కూడా ఈ బయట నుంచి ఎవరైతే పని చేయడానికి వచ్చారో వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టాను ఏ చిన్న అనుమానాలు వచ్చినా కూడా చెక్ చేసి ఒకళ్ళు దొరికితే వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని నేను ఆదేశించడం జరిగింది దాని మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టాను ముఖ్యంగా ఈ స్టూడెంట్స్కి ఎలాంటి అవగాహన సరే డ్రగ్స్ విషయం ఇప్పుడు చాలామంది మేము మన గవర్నమెంట్ కూడా టీజీ న్యాప్ పెట్టిన తర్వాత మాకు కొన్ని క్లియర్గా ప్రతి ఏరియాలో అవేర్నెస్ క్యాంప్స్ పెట్టాలని అవేర్నెస్ పెట్టాలని ఎందుకంటే ఇప్పుడు ఈ కాలేజెస్లో ఒకప్పుడు హైదరాబాద్ కాలేజీలో అక్కడక్కడ కంజాయ్ తాగుతారు అని అనుకునేవాళ్ళం తర్వాత ఇప్పుడు చిన్న చిన్నగా వేరే కాలేజీలు కూడా వ్యాపించుతుందని రూమర్స్ ఉన్నాయి వాటికి కూడా మేము పోయి మా టీమ్స్ వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము తర్వాత నేను మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే చాలా మందికి ఇప్పుడు తల్లిదండ్రులు కూడా వాళ్ళ మీద నిఘా ఉండాలి వాళ్ళకి కొంతమంది తల్లిదండ్రులు వీళ్ళు ఏదన్నా అనుమానం వచ్చినప్పుడు చెప్పరు వాళ్ళు ఎందుకంటే వాళ్ళ పొరువు ఎక్కడ పోద్దు బయటకొని చెప్తారు చెప్పరు కానీ చెప్పితే మేము వాళ్ళ మీద కేసు పెట్టము వాళ్ళని కౌన్సిలింగ్ ఇస్తాము దూరైనప్పుడు గంజాయికి ఎడిక్ట్ అయ్యింది అనుకోండి కానీ కౌన్సిలింగ్ ఇస్తాము అవసరం ఉంటే ఇక్కడ మనకి డిహై ఎడిక్షన్ సెంటర్ ఉన్నది అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చేది నర్సబ్ మంది అక్కడ ట్రీ మనము ట్రీట్మెంట్ ఇప్పిస్తాం కానీ ఇవన్నీ వాళ్ళు లాస్ట్ స్టేజ్ దాకా మళ్ళీ వాళ్ళకి తెలిస్తే పొరుగుపోద్దని చెప్పరుడు ఎవరు కూడా కానీ మీకు ఏం తెలిసినా కూడా పోలీసుకు చెప్పాలని మీ మీ ద్వారా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటేనే మేము ముందుకు పోలేస్తాం ఓన్లీ పోలీసు మాకు మామే అన్ని చేయాలంటే అన్ని పనులు కావు ప్రజలు కానీ ప్రెస్ కానీ అందరూ దీన్ని నిర్మూలించే దాంట్లో అందరూ భోగ సంబాలకు